హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో బూరెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ టైం burelu చేసే వాళ్ళైతే burelu పాడైపోతాయేమో, బూరెల్లోంచి పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుందేమో అన్న భయాలు ఉంటాయి కదండి. అలాంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దండి. చాలా ఈజీగా బూరెలను ప్రిపేర్ చేసేయచ్చు. ఇంట్లో మన అమ్మ వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నట్టుగానే burelu కూడా చాలా రౌండ్గా వస్తాయండి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా. నేను చెప్పే కొన్ని టిప్స్ కనుక ఫాలో అయితే burelu అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ బూరెల ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్ వరకు మినపగుళ్ళను తీసుకోవాలి. వాటిని బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి ఓవర్ నైట్. అలానే బియ్యంని కూడా ఒక రెండు కప్పుల వరకు తీసుకోవాలి. వన్ కప్పు మినపప్పు అయితే రెండు కప్పుల బియ్యం అనేది తీసుకోవాలి. వీటిని కూడా బాగా కడుక్కొని నీళ్లు పోసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. బూరెల్లో పూర్ణం కోసం నేను పెసరపప్పు తీసుకుంటున్నానండి. అదేనండి పొట్టు పెసరపప్పు. దాన్ని కూడా వన్ కప్పు వరకు వేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు పచ్చిశనగపప్పును కూడా వేసుకుని శుభ్రంగా కడుక్కుని వీటిని కూడా నానబెట్టుకోవాలి ఓవర్ నైట్. ఇలా పెసరపప్పులో కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుంటే పూర్ణం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెల్లం పూర్ణము అలానే పంచదార burelu వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. వాటి లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఈ పెసరపప్పును కూడా శుభ్రంగా కడుక్కుని వీటిలో కూడా నీళ్లు పోసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. బియ్యం, మినపప్పు అలానే పొట్టు పెసరపప్పును కూడా రాత్రంతా నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా నానబెట్టుకున్న మినపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. అలానే బియ్యంను కూడా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత గ్రైండర్లో ముందుగా మినపప్పును వేసుకోవాలండి, వాటర్ ఏమి వేయకుండా. మినపప్పు కొంచెం లైట్గా నలిగిన తర్వాత దానిలోకి బియ్యంను కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం యాడ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. గ్రైండర్లో స్టోన్స్ మనకి కదలట్లేదు అన్నప్పుడే లైట్గా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ మాత్రం అసలు యాడ్ చేయొద్దు. పప్పు బియ్యం ఇలా బాగా నలిగిన తర్వాత వన్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకోండి. మినపప్పు ఇక్కడ నేను పావు కేజీ తీసుకున్నానండి. రైస్ అర కేజీ తీసుకున్నాను. వాటికి కరెక్ట్గా వన్ స్పూన్ సాల్ట్ అనేది సరిపోతుంది. పిండి బాగా నలిగిపోయిన తర్వాత లాస్ట్లో హాఫ్ కప్ వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. పిండి చెక్ చేసుకోండి, మనకి చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో పిండి. ఈ మాదిరిగా పిండి నలిగిన తర్వాత గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిలోకి హాఫ్ కప్ వరకు కరాచీ రవ్వను యాడ్ చేసుకోవాలి. కరాచీ రవ్వ ప్లేస్లో మీరు ఇడ్లీ రవ్వనైనా యాడ్ చేసుకోవచ్చు. రవ్వ యాడ్ చేసిన తర్వాత పిండి రవ్వ ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకుని ఈ పిండిని టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా పిండి నానడం వల్ల burelu అనేది మనకు చాలా సాఫ్ట్గా వస్తాయండి, గుల్లగా. రవ్వ కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పెసరపప్పుని బాగా కడుక్కొని దాన్ని కూడా గ్రైండర్లో వేసుకోవాలి. పెసరపప్పులో వాటర్ ఏమి వేయకుండానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదా, మనకి పిండిలో అసలు పెసరపప్పు అనేది లేదు. మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ ఏమీ వేయకూడదండి, సాల్ట్ కూడా వేయకూడదు. ఇలా ఇడ్లీలాగా వేసుకుని స్టవ్ మీడియంలో పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇడ్లీలను చల్లారనివ్వాలి. ఇడ్లీలు బాగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో మొత్తం మెదుపుకోవాలి. వీటిని పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, మనం పౌడర్లా చేసుకున్నాం. ఇప్పుడు వీటిలోకి పంచదార యాడ్ చేసుకోవాలి. రెండు కప్పులు పెసరపిండిని తీసుకుంటే ఒక కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్ కొలతండి పూర్ణానికి. పెసరపప్పుకే కాదండి, పచ్చిశనగపప్పు పూర్ణం తీసుకున్నా కూడా రెండు కప్పుల పూర్ణానికి వన్ కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్ కొలత. పంచదార యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అలానే దీనిలోకి బాగా దంచిపెట్టిన ఇలాచీని ఒక రెండు వరకు యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పూర్ణాన్ని మనకి కావాల్సిన సైజుల్లో పూర్ణం ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పూర్ణం ఉండలు చేస్తున్నప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా ఉండల్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే పూర్ణాన్ని పిండిలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. అలానే మనం బూరెలను ఫ్రై చేస్తున్నప్పుడు అవి కూడా విడిపోకుండా ఉంటాయి. ఇలానే అన్ని పూర్ణాలని ప్రిపేర్ చేసుకున్న తర్వాత రెండు గంటల్లో పిండి అనేది మనకి చూసారు కదా బాగా నానిపోయి గట్టి పడుతుంది. ఇప్పుడు దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి పిండి బ్యాటర్ ఎలా ఉండాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బజ్జీలు వేసుకుంటాం కదండి, ఆ మాదిరి అయితే సరిపోతుంది. తర్వాత ఆ పిండిలోకి వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణాన్ని జాగ్రత్తగా వేసి ఇలా రెండు వేళ్లతో పూర్ణాన్ని కవర్ చేయాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జాగ్రత్తగా పూర్ణాన్ని బయటకు తీసుకోవాలి. తర్వాత బాగా మరుగుతున్న ఆయిల్లో ఇలా జాగ్రత్తగా బూరెలను వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంకి చేంజ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా మనం ఇలా బూరెలను వేసుకుంటే చాలా ఈజీగా రౌండ్గా భలే వస్తాయండి బూరెలు. బూరెలు వేసిన తర్వాత పైన స్ట్రైనర్తో ఇలా కదుపుకుంటే బూరెలన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. మనం వీటిని టర్న్ చేసిన టర్న్ అవ్వండి రౌండ్గా ఉండడం వల్ల. చూసారు కదా మనకి ఎంత రౌండ్గా వచ్చాయో బూరెలు. చూస్తుంటే మైసూర్ బోండాలాగా ఉన్నాయి కదండి, కానీ కాదు బూరెలే. ఇలా మంచి గోల్డెన్ కలర్కి కొంచెం ఎక్కువలోనే ఫ్రై అవ్వాలండి. ఇలా అయిన తర్వాత వీటిని తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిలో మనం వంట సోడా ఏమీ వేయలేదండి. పిండి బాగా నానడం వల్ల మనకి ఈ రౌండ్ అనేది వచ్చింది. అలానే బూరెలు కూడా చాలా గుల్లగా ఉంటాయి. వీటిని బయట పెట్టుకుంటే ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం నుంచి పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. మరి చాలా ఈజీ కదా బూరెలను ప్రిపేర్ చేసుకోవడం. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రిపేర్ చేయడం. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.